షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెడ్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము యాభైవ కీర్తన పదహైదవ వచనం. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. భక్తుడు దేవుని గురించి ఎంత చక్కగా వ్రాస్తున్నాడు. దేవుడు తన పిల్లలకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు అని మాట్లాడుతున్నాడు. ఎంత అందుబాటులో ఉంటాడు అంటే దినములో ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాడు, ఎల్ల వేళలా కూడా. ఒకే రోజులో ఒకే సమయంలో దేవునికి ఎన్ని పిలుపులు వచ్చినా, ఒకే సమయంలో అనేకమైన పిలుపులు వచ్చినా ఆయన ఎప్పుడు కూడా ఒక్కదాన్ని కూడా తప్పిపోనీయడు. అంటే ప్రతి ఒక్కరికి దేవుడు వ్యక్తిగతంగా జవాబునిస్తాడని దాని అర్థం. ఉదాహరణకి డాక్టర్స్ను మనం గమనిస్తే వారు ఉమ్మడిగా వైద్యం చేస్తూ ఉంటారు కొన్ని స్థలాల్లో. అలా ఉమ్మడిగా వైద్యం చేస్తున్నప్పుడు వారు సాధారణంగా ఈవినింగ్ టైమ్స్లో, వీకెండ్స్లో, అనగా సాయంకాల పూట, వారాంతాల్లో, లీవ్ లీవ్డ్ సెలవు దినాల్లో వాళ్ళ వంతుల ప్రకారం అందుబాటులో ఉంటారు. రోగులకు అవసరమైనప్పుడు ఆ సమయంలో విధి నిర్వహణలో ఎవరుంటే వాళ్లే చూస్తారు. కానీ దేవుడు అలా కాదు. వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి కూడా సాయం చేయటానికి అందుబాటులో ఉంటాడు. ఇబ్బందులు అనేవి మనకందరికీ వస్తాయి. నిప్పు రవ్వల పైకి ఎగురునట్లు నరుడు క్షమానుభవనికే పుట్టుచున్నారని యోబు గ్రంథంలో ఉన్నట్లుగా ఇబ్బందులు హఠాత్తుగా వస్తాయి. కానీ దేవుడే స్వయంగా అందుబాటులో ఉన్నాడు. అందుకే భక్తుడు అంటాడు, ఆపత్కాలమున నీవు మొర్రపెట్టుము అంటున్నాడు. జవాబిస్తాడు దేవుడు, జవాబిస్తాడు దేవుడు. మనం పిలిచినప్పుడు నేను విడిపిస్తాను అని వాగ్దానం చేశాడండి. విడిపించుటకు శక్తి కలిగి ఉన్నాడు ఆయన. ఆయన ఇరికించేవాడు కాదు. ఇరుక్కుపోయినటువంటి నిన్ను విడిపిస్తానని వాగ్దానం చేశాడు. ఎప్పుడు నీవు ఆపదలో ఉన్నావో అప్పుడు మొర్రపెట్టు. మరణ సమయంలో అంగలార్పు చేసినట్లుగా మొర్రపెట్టు. అవసరమైతే విడిపించుట కొరకు ఆయన పరలోకాన్ని, భూలోకాన్ని కదిలించగలడు. ఎస్, విడిపించుట్లో దేవుడు ఎన్ని కొన్నిసార్లు ఏం చేస్తాడంటే మనుషులను వాడుకుంటాడు, కానీ విడిపించువాడు ఆయనే.
ఈ భూమి మీద నుండి విడిపించడానికి ఏ వ్యక్తిని ఎలా వాడాలో ఆయనకి తెలుసు. కానీ విడిపించేది మాత్రం ఆయనే. అందుకే ఇబ్బందుల్లో ఆయనకే మొర్రపెట్టాలి. ఎవరినో నమ్మి ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఏదో చేసేస్తారు అనుకుంటే నువ్వు మోసపోవాల్సింది. అలా మోసపోయి ఎన్నాళ్ళు అలా మోసపోయి ఉంటావు? దేవుడు సమాచార వ్యవస్థలో ఒక చివర మనం ఉంటే ఇంకొక చివర ఆయన ఉన్నాడు. విడిపిస్తానని వాగ్దానం చేశాడు, కానీ ఎప్పుడు ఎక్కడ విడిపిస్తాడు? ఈ వారమా విడిపించేది, పై వారమా, లేదా పై ఏడాదా అని చెప్పలేదు. సరి అయిన సమయం ఏదో ఆయనకి తెలుసు. ఆయన మనలాగా తొందరపడడు కాబట్టి తగిన సమయంలో చేస్తాడు. ఎస్, దేవుడు తనకు తన పిల్లలకు నడుమ ఒక సమాచార వ్యవస్థను ఏర్పరచుకున్నాడు. ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాడు ఆయన. దేవుడు మన అవసరాన్ని విన్న తర్వాత ఆయన మన పిలుపును పూర్తి చేస్తాడు, మనల్ని విడిపిస్తాడు. కొన్నిసార్లు మనం ఇబ్బందుల నుండి విడిపించబడతాం, మరికొన్నిసార్లు మనం ఇబ్బందుల మధ్య ఓటమి నుండి విడిపించబడతాం. అందుకే స్పర్జన్ గారు ఇలా అన్నారు, దేవుడు గంభీరంగా వాగ్దానం చేశాడు కాబట్టి ఆయన పూర్తిగా నెరవేరుస్తాడు అని. వాగ్దానం గంభీరమైంది కదా దేవుంది, నెరవేర్చేవాడు ఆయనే, కంప్లీట్ చేస్తాడు ఆయన. ఈరోజు దేవునికి మనకు మధ్య ఒక పిలుపంత దూరంలో మాత్రమే ఉన్నాడు. పిలవగానే పలుకుతాడు. కొందరు వినపడి కూడా పలకరు, నటిస్తారు. కానీ ఆయన పిలవగానే పలుకుతాడు, జవాబిస్తాడు, విడిపిస్తాడు. ఎలా విడిపిస్తాడంటే వెంటనే మనం మహింపరిచేటంతగా, అంత గొప్పగా ఆయన మనల్ని విడిపిస్తాడు. అందుబాటులో ఉన్నటువంటి ఆది సంభూతుణ్ణి ఆరాధించుదుముగాక. ఆమేన్.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.